Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మన ఛానల్లో fruitcustard గురించి చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ముప్పావు లీటర్ పాలు అంటే మూడు కప్పుల పాలతో చేయబోతున్నానండి. ముందుగా ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ పాలను వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇవి పచ్చి పాలేనండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పాలు మరిగించుకోవడానికి గిన్నెని తీసుకోవాలి. మనం తీసుకున్న మూడు కప్పుల పాలల్లో హాఫ్ కప్పు పాలని కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి ఉపయోగించాం కాబట్టి మిగిలిన రెండున్నర కప్పుల పాలని ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాల గిన్నెని పెట్టి పాలను మరిగించుకోవాలి. ఈ పాలపైన మేగడ కట్టకుండా గరిటెతో కలుపుతూ బాగా మరిగించాలి. పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార వేసుకోవాలి. నేను వన్ థర్డ్ కప్పు పంచదార వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. పంచదార వేసి బాగా కలిపిన తర్వాత పంచదార సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. పంచదార వేసిన తర్వాత ఒక నిమిషం పాలను మరగనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని మరుగుతున్న పాలల్లో వేసి ఉండలు కట్టకుండా పాలను గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు పాలు చిక్కబడే వరకు ఉడికించాలి. పాలు చిక్కబడే వరకు గరిటెతో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఐదు నిమిషాలకి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని బాగా చల్లారనివ్వాలి. ఈ పాలు తొందరగా చల్లారడం కోసం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ పాలపైన మీగడ కట్టకుండా ఉండడం కోసం పాలు చల్లారే వరకు గరిటెతో కలుపుతూ చల్లారబెట్టుకుందాం. ఈ పాలు బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ వేసుకోవాలి. మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. అన్నీ పుల్లగా ఉన్న ఫ్రూట్స్ కాకుండా అరటిపండు, సపోటా, kiwi ఇలాంటి తీయని ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. నేను రెండు రకాల సీడ్లెస్ grapes ని హాఫ్ కప్ హాఫ్ కప్ వేసుకున్నానండి. హాఫ్ కప్ దానిమ్మ గింజలు, హాఫ్ కప్ dragonfruit వేసాను. అరటిపండు వన్ కప్ వేసుకున్నానండి. ఇవన్నీ కస్టర్డ్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టాలి. ఫ్రూట్ కస్టర్డ్ని డైరెక్ట్గా ఇలా తినే కంటే ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టి చల్లగా అయిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటుందండి. రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి మీకు చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిందండి.
ఇంతేనండి, tasty and healthy fruit custard ready అయిపోయింది. చల్ల చల్లగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ recipe నచ్చిందా అండి? నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో వీలైతే కామెంట్లో తెలియచేయండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.